దీపని పెళ్లి చేసుకున్న కార్తీక్ షాక్లో జ్యోత్స్న, పారిజాతం, నరసింహ, పార్వతమ్మ ఆనంద్, ఆనందంలో సుమిత్ర, శౌర్య. ఇంతకీ ఏం జరిగింది? అసలు దీపని కార్తీక్ పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక కార్తీక్ అయితే దీప గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. అలా తెలుసుకుని చాలా బాధపడతాడు. నరసింహ తన భర్త తనకు చేసిన ఇక చాలా బాధపడతాడు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి. అసలు బంగారం లాంటి దీపను ఇలా ఎందుకు చేశాడు? వాడు రెండో పెళ్లి చేసుకుని దీప జీవితాన్ని నాశనం చేయటం ఏంటి అనుకుంటూ అసలు వాడికి బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. కానీ ఈ దీప అసలు ఒప్పుకోదు కదా, దేనికి ఒప్పుకోదు, ఏ మాటకి సరే అందు. నా పర్సనల్ విషయాల గురించి మీరు పట్టించుకోవద్దు, మాట్లాడొద్దు అంటది. ఎలా చేయాలి, ఏం చేయాలి అనుకుంటూ ఇక ఆలోచనలో పడతాడు. సుమిత్ర కూడా బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నా బిడ్డ, నా కడుపు ఎందుకో దీప మాట అనుకుంటే చాలు పేగు కదిలిపోతూ ఉంటుంది. కన్న బిడ్డే నా కళ్ళెదురుగా బాధలు పడుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి దీప పడుతున్న బాధని చూసి నా మనసు ఏమైపోతుందో ఏంటో అనుకుంటూ ఇక సుమిత్ర అయితే దీప గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అలా ఆలోచిస్తున్న టైంలోనే కార్తీక్ సుమిత్ర దగ్గరికి వస్తాడు. ఏం చేస్తున్నావత్తా అంటే, ఏమీ లేదు కార్తీక్ అంటూ ఉంటుంది. అసలు నీ మనసంతా ఏదోలా ఉందని నాకు అనిపిస్తోందత్తా అంటాడు కార్తీక్. నిజమే, ఏదోలానే ఉంది. ఎందుకో నా మనసు చాలా బాధగా ఉంది. అసలు ఈ బాధని నేను జీవితంలో ఊహించలేదు. ఇంత బాధ నేను పడతానని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటుంది. ఏమైందత్తా, ఎందుకంత బాధపడుతున్నావు? సరే కానీ నాకు మంచి కాఫీ ఇవ్వవా అని అంటే, సరే పెట్టిస్తానాగు అంటే, పద నీతో పాటు నేను కూడా కిచెన్లోకి వచ్చి కూర్చుంటాను. అప్పుడెప్పుడో చిన్నప్పుడు నీ దగ్గర కూర్చునేవాణ్ణి వంట చేస్తూ ఉంటే నువ్వు చెప్పే కబుర్లు వింటూ. నీ జ్యోత్స్న పుట్టిన దగ్గర నుంచి నువ్వు అసలు నన్ను కిచెన్లోకి రానిచ్చావా అనగానే, జ్యోత్స్న పుట్టాక నువ్వు ఈ ఇంటి అల్లుడు అయిపోయావు కదరా, మరి అటువంటప్పుడు అల్లుడిని తీసుకొచ్చి కిచెన్లో కూర్చోపెట్టి వంటలు నేర్పుతానా ఏంటి అనగానే, ఆ చిన్నప్పుడు వచ్చి నీ దగ్గర కూర్చోటం వల్లేనో ఏమో ఇప్పుడు హోటల్సే నడపాల్సి వస్తుంది నేను అని చెప్పని అంటూ నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తాడు. ఇక సుమిత్ర కాఫీ పెడుతూ చక్కెర వేసి కాఫీ పొడి వేసి కప్పులో పాలు పోస్తూ చాలా పాలు పోసేస్తుంది. అసలు ఎన్ని పాలు పడుతున్నాయో కూడా తను అవగాహనకు తెచ్చుకోదు. ఎందుకంటే సుమిత్ర ఆలోచనలన్నీ దీపం మీదే ఉంటాయి. అత్తా పాలు కింద పోతున్నాయి అంటాడు కార్తీక్. అయ్యో చూసుకోలేదురా అని అనగానే, అదే అన్నాను, ఇందాకటి నుంచి నేను మాట్లాడుతుంది ఆ విషయం గురించే. ఏంటి పరధ్యానంగా ఆలోచిస్తున్నావు? ఏదో చాలా బాధ నీ మనస్సుని బాగా ఇబ్బంది పెడుతున్నట్టుంది అని అనగానే అదేమీ లేదురా కార్తీక్ అంటుంది. లేదత్తా, ఇప్పుడు నువ్వు పాలు పోసిన విధానాన్ని బట్టే అర్థమైపోతుంది. ఏం జరిగిందత్తా చెప్పు, నిజం చెప్పు అంటూ ఉండగానే ఏం జరగటం ఏంట్రా, అసలు అసలు ఒక ఆడపిల్ల జీవితంలో ఎన్ని కష్టాలుంటాయా అని అనిపిస్తోంది అని అనగానే దీప గురించేనా అంటాడు. అవునరా, దీప గురించే. ఇన్ని బాధలు పడుతూ, ఇన్ని కష్టాలు పడుతూ, ఇన్ని మాటలు పడుతూ దీప అసలు వాడిని వదిలించుకోకుండా ఎందుకు కూర్చుందో అర్థం కావట్లేదు అనగానే, అత్త ఒక మాట చెప్పనా, మంచివాడైతే వదిలించుకోకుండా కూర్చుంటే పర్వాలేదు, వాడు మంచివాడు కాదు అని తెలిసాక కూడా, అవకాశవాది అని తెలిసాక కూడా అలాంటి అవకాశవాదుల గురించి ఎక్కువ ఆలోచించటం ఎందుకు, వాళ్ళ గురించే ఇంకా ఆలోచిస్తూ రావలసిన జరపవలసిన భవిష్యత్తుని పక్కన పెట్టేయడం ఎందుకు, ఒక్కసారి నువ్వు తనతో మాట్లాడి చూడు అనగానే, అవునరా నేను చెప్తున్నాను, నువ్వు మాట్లాడుతున్నావు సరే, నీకు దీప భర్త గురించి తెలుసా అంటుంది సుమిత్ర. తెలుసు అంటాడు. అని ఏ ఏ సందర్భాల్లో దీప భర్తని తను కలిశాడో, ఎలాంటి సిచ్యుయేషన్స్ వాళ్ళ మధ్య జరిగాయో చెప్తాడు. అదంతా విని వామ్మో దీపకిదంతా తెలుసా అంటే, ఏంటో అత్త, ప్రతిసారి దీప పక్కనుండగానే వాడు కలిశాడు, ఒక్కసారి మాత్రమే షాపింగ్ మాల్లో జ్యోత్స్న నేను వెళ్ళాము, వెళ్ళినప్పుడు వాడు కలిశాడు అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా సరేలే అని చెప్పేసేసి సుమిత్ర అసలు ఇప్పుడు దీపని ఎలా ఓదార్చాలో, ఏ విధంగా తన జీవితాన్ని చక్కదిద్దాలో అర్థం కావట్లేదు అని చెప్పని అంటుంది సుమిత్ర. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అత్త అని చెప్పి తన వల్ల జరిగిన పొరపాటుకి దీప ఎలా నష్టపోయిందో చెప్తాడు. ఏంట్రా కార్తీక్ నువ్వు కూడా ఇలా చేసావా అంటే, అసలు అందులో నా తప్పేమీ లేదత్తా, ఆ తప్పు లేదు అని చెప్పి చెప్పుకోవటానికి కూడా నాకు అవకాశం లేని పరిస్థితి అయిపోయింది అని చెప్పి అంటాడు ఇక కార్తీక్ అయితే. కానీ ఒరే నేను ఒక మాట చెప్తాను చూడు, అసలు ఆ చిచ్చర పిడుగు మాత్రం మామూలుది కాదు. నిజంగా బంటుగాడు ఆ నెక్లెస్ని తీసుకెళ్లి బ్యాగ్లో వేశాడనే విషయం శౌర్యగాని చూడకపోతే దీపని ఇంట్లో వాళ్ళందరూ ఎన్ని మాటలనే అలాని అనేలా చేయాలని చెప్పి అత్తయ్య గారు ప్లాన్ చేశారో చూసావా అనగానే, ఆ గ్రాని అదే ఓన్లీ ప్లాన్ చేసింది సరే, కానీ జ్యోత్స్నకేమైంది? అసలు పారు అలా మాట్లాడుతున్నప్పుడు జ్యోత్స్న ఖండించాల్సింది పోయి పారుకి వంత పాడుతూ దీపని బాధ పెట్టింది, అదే నాకు నచ్చట్లేదు అంటాడు. నేను అదే ఆలోచిస్తున్నానురా, అసలు ఇలా ఎందుకు చేసింది జ్యోత్స్న? పూర్తిగా ఇక అత్తయ్య గారి మాయలో పడిపోతున్నట్టుంది, అత్తయ్య గారిలోనే జ్యోత్స్న కూడా తయారవుతుందేమోనని భయంగా ఉంది నాకు. అంటే నువ్వు అనడం కాకపోతే, నేను వినడం కాకపోతే అసలు పారులా జ్యోత్స్న ఎందుకు తయారవుతుంది చెప్పు? పారు రక్తం వేరు, జ్యోత్స్న రక్తం వేరు, మరి అటువంటప్పుడు జ్యోత్స్న పారులా ఎందుకు అవుతుంది? అవ్వదు అనగానే సావాస దోషం కార్తీక్, సావాస దోషం వల్ల ఖచ్చితంగా అలాంటివి జరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్తుంది. ఏం సావాస దోషమో ఏమోలే కానీ సరే నేను వెళ్తున్నాను అని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత కార్తీక్ మనసంతా కూడా దీప గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దీప జీవితానికి తను ఎలా అండగా నిలబడాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్నటువంటి కార్తీక్ మనస్సుకి ఒక ఆలోచన తడుతుంది. అసలు ఇప్పుడు ఉన్న భర్త తన వల్ల ఎటువంటి ఉపయోగం లేకపోగా తను ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు వాడి నుంచి విముక్తి లభించేలా చేస్తే అప్పుడు దీపకు ఎటువంటి కష్టాలు ఉండవు. తను తన కాళ్ల మీద నిలబడి బ్రతకగలుగుతుంది కదా, అటువంటప్పుడు ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసేసి అనుకుంటూ ఇక ఆ దిశగా అడుగులు వేస్తాడు. సుమిత్రని మొత్తానికి ఒప్పించి దీపతో మాట్లాడేలా చేస్తాడు. ఇక సుమిత్ర దీపతోటి, నువ్వు మీ ఆయనకి విడాకుల నోటీస్ పంపించు, వాడి నుంచి నువ్వు విడిపో, ప్రశాంతంగా నువ్వుండు అని అంటే, నేను విడిపోనక్కర్లేదమ్మా, వాళ్లే నన్ను ఎలాగూ నీకు నీ బిడ్డకు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేశారు కదా అని అంటే, చెప్పేశారు సరే, అది లీగల్గా కావాలి కదా, లేకపోతే వాడు తర్వాతైనా వచ్చి నిన్ను ఇబ్బంది పెడతాడు దీప అంటుంది. ఏమోనమ్మా ఇదంతా ఎందుకు, అత్తమ్మ ఏమంటుందో అని చెప్పనంటే, ఆవిడే నిన్ను బయటికి పొమ్మన్న తరువాత ఇంకా నువ్వు మీ అత్తగారు ఏమంటుందో అని ఆలోచిస్తావేంటి అని అంటూ, ఇక నేను అవన్నీ చూసుకుంటాను కానీ నువ్వు సైలెంట్గా ఉండు అని కార్తీక్, నువ్వు వెళ్ళి ఆ ఇంటి అడ్రస్ చూసిరావా అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు ఆయన ఎందుకు అక్కడికి వెళ్ళడం, ఇప్పుడు మళ్ళీ అక్కడ గొడవ అవుతుంది అని అంటే, నేను జస్ట్ అడ్రస్ చూసి వస్తాను అంతే, నువ్వేమి కంగారు పడకు అని చెప్పేసి కార్తీక్ వెళ్ళి నరసింహ ఇంటి అడ్రస్ తెలుసుకుని వచ్చి లాయర్ ద్వారా మొత్తానికి నోటీసులు రెడీ చేపిస్తారు. అంతా రెడీ అయిన తర్వాత ఇక లాయర్ నోటీసులు పంపిస్తాడు నరసింహకి. అమ్మా చూసావా, ఇది విడాకులు కావాలని నోటీసులు పంపించిందే అని అనగానే, తప్పే ఉందిరా, దాని బతుకు దాని బతకమని చెప్పి వదిలేశాం కదా, అందుకే అది విడాకులు అడుగుతోంది అని చెప్పని అంటే, విడాకులు తీసుకుని ఇది ఆడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా కులుకుదాం అనుకుంటుంది అనగానే, ఇక్కడ నువ్వు చేస్తోంది ఏంట్రా, నువ్వు చేస్తోంది అదే కదా, మరి అటువంటప్పుడు నువ్వు దాన్ని ఎలా అంటావు, దాని జీవితం దాని ఇష్టం, ఏమైనా అవని, నీకు అనవసరం, నువ్వు ముందు విడాకుల కాగితాలు సంతకాలు పెట్టేసేయ్ అని చెప్పి చెప్తుంది. ఏంటి ఇలా అంటుందమ్మా, ఎట్టి పరిస్థితుల్లో దీపని ఇబ్బందులు పెట్టకుండా నేను వదిలిపెట్టను అనుకుంటూ, విడాకులు ఇవ్వటం నాకు ఇష్టం లేదమ్మా అనగానే, ఇక ఇంతలో నరసింహ భార్య వస్తుంది. ఏ ఇష్టం లేదు అంటున్నావు, తీసుకొచ్చి దాన్ని కాపురం పెట్టుకుందాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అనగానే, అమ్మో దీంతో పడలేను అని కాగితాలు సంతకాలు పెట్టేస్తాడు. ఇక ఆ కాగితాలు సంతకాలు పెట్టిన తర్వాత అవి తీసుకుని లాయర్ వెళ్ళి కేసు వేయటం, ఆ తర్వాత ఇద్దరికీ విడాకులు కూడా వచ్చేస్తాయి.
శౌర్యకి ఈ విషయాలేవి తెలియవు కాబట్టి శౌర్యకు అసలు తండ్రి గురించే చెప్పకుండా ఊరుకుంటారు. ఇంకా వెతుకుతున్నామన్నట్టుగానే ఉంచుతాను, పిల్లకి మాత్రం ఈ విషయం తెలియనివ్వను అని చెప్పి అంటుంది దీప. జడ్జి గారు కూడా దీప పెట్టిన ఆ అర్జీని సరే అని చెప్పి ఒప్పుకుంటారు. ఇక దీపకి నరసింహ నుంచి విముక్తి లభించేస్తుంది. అక్కడ నుంచి సుమిత్ర దీప జీవితం గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. దీప ఒంటరిదైపోయిందిరా కార్తీక్, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని మాట్లాడుతూ ఉండేసరికి ఇకప్పుడు కార్తీక్ నెమ్మదిగా, అత్త, దీప గురించి నేను ఒకటి ఆలోచించాను. జ్యోత్స్న విషయంలో నాకు ఒక అభిప్రాయం ఉంది. అది నేను ఎప్పుడో పారుకి చెప్పాను. జ్యోత్స్నకి చెప్పు అంటే ఇదిగో అదిగో అంటూ నాన్స్తూ వచ్చింది. అందుకే నేను ఇప్పుడు నీకే చెప్తున్నాను అని అంటాడు. ఏంటి, ఏం చెప్తావో చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే అది నాకు జ్యోత్స్నని పెళ్లి చేసుకోవాలని ఇష్టం లేదు అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును, నాకు జ్యోత్స్నని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు కాబట్టి నేను దీపని పెళ్లి చేసుకుంటాను. జ్యోత్స్నని నేను ఏ రోజు కూడా ఒక మరదలుగానే చూశాను తప్ప భార్య దృష్టిలో చూడలేదు అంటాడు. సరే, ఈ పని చేయాలి అంటే జ్యోత్స్న ఒప్పుకోదు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకుని వచ్చేసాయి, ఆ తర్వాత జరిగేది నేను చూస్తాను అనగానే, అత్త నిజంగానా అంటే నిజంగానే నేను దీపతో మాట్లాడతాను అని చెప్పని అంటుంది. అని సుమిత్ర వెళ్ళి దీపని ఒప్పించి మొత్తానికి కార్తీక్ దీపలకు పెళ్లి జరిగేలా చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.